Hi friends, welcome to Bhakthi Dharma Margam. 2024 July 31 Kamika Ekadashi. ఆషాఢ మాసంలో చివరి ఏకాదశి ఈ కామికా ఏకాదశి. మొదటి ఏకాదశిని తొలి ఏకాదశిని, రెండో ఏకాదశిని కామికా ఏకాదశిని. ఈ కామికా ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువును పూజించి ధ్యానిస్తే సర్వ పాపాలు నశిస్తాయి. స్వయంగా శ్రీకృష్ణుడే పాండవులకు ఈ కామికా ఏకాదశి వ్రత కథను గురించి, మహిమ గురించి చెప్పాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఏం చెప్పాడో ఈ కథలో తెలుసుకుందాం. ఒకసారి పాండవుల్లో మొదటివాడైన ధర్మరాజు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఆషాఢమాసంలో వచ్చే కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి మహత్యం గురించి వివరించమని కోరగా శ్రీకృష్ణుడు సంతోషంగా చిరునవ్వుతో ఇలా చెప్పాడు. ఈ కామికా ఏకాదశి మహత్యం ఎవరైనా విన్నా, చదివినా, వినిపించినా కూడా వారికి పుణ్యమే లభిస్తుంది. పుణ్యకార్యం చేసినంత ఫలితం లభిస్తుంది. ఒకసారి నారదుడు తన తండ్రి బ్రహ్మదేవునితో ఆషాఢ కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి మహత్యం వివరించి ఈ ఏకాదశి రోజు ఎవరిని పూజించాలి, దేనితో పూజించాలి వివరంగా తెలియజేయమని అడిగాడట బ్రహ్మదేవుణ్ణి నారదుడు. అప్పుడు బ్రహ్మదేవుడు, లోక కళ్యాణం కోసం నీవు అడిగిన విషయాలను వివరిస్తాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఆషాఢ కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని కామికా ఏకాదశి అంటారు. ఈ కామికా ఏకాదశి మహత్యం గురించి విన్నంతనే అశ్వమేధ యాగఫలం లభిస్తుంది. కామికా ఏకాదశి రోజు శంకు చక్ర గదాధరుడు అయిన శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. మానవ జీవితం పాపమయమైన ఈ జీవితంలో కూరుకుపోయిన వారు ఏకాదశి వ్రతం ఆచరించి మోక్షం పొందవచ్చని ఈ కామికా ఏకాదశి వ్రత కథను బ్రహ్మ నారదుడితో చెప్పినట్లుగా శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పెను. కామికా ఏకాదశి వ్రతం ఆచరించిన వారు తప్పకుండా వ్రత మహత్యాన్ని తెలుసుకొని, వ్రత కథను చదువుకొని, శిరస్సును అక్షింతలు వేసుకొని వ్రతఫలం సంపూర్ణంగా దక్కుతుందని జై శ్రీమన్నారాయణ అని అంటారు. ఈ కామికా ఏకాదశి రోజు ఎవరైతే ఈ కథను చదువుతారో, వింటారో, వినిపిస్తారో వారికి బ్రాహ్మణ హత్య దోషాలు కూడా తొలగిపోతాయి. మనం తెలిసి తెలియక చేసిన పాపాలు కూడా నశించిపోతాయి. అయితే ఈ కథ గురించి ఇప్పుడు బ్రహ్మదేవుడు నారదుడితో ఏం చెప్పాడు, శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఏం చెప్పాడో, బ్రాహ్మణ హత్య దోషం ఎలా తొలగిపోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒక గ్రామంలో ఒక క్షత్రియుడు అనే యువకుడు ఉండేవాడు. ఆ క్షత్రియుడు అనే యువకుడు చాలా బలశాలి. తన బలాన్ని చూసుకొని గర్వపడేవాడు. క్షత్రియుడు భగవంతుణ్ణి చాలా నమ్ముతాడు. కానీ అతని మనసులో గర్వం ఉంది.
అతను ప్రతిరోజు శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తాడు. అతను ఒకరోజు తన ఆరాధనలో శ్రీ మహావిష్ణువును ఆరాధించే ఆరాధనలో నిమగ్నమై ఉంటాడు. ఒకరోజు తను ఏదో ముఖ్యమైన పని మీద ఇంటి నుండి బయటికి వెళ్తాడు. బయలుదేరే దారి మధ్యలో అతనికి ఒక బ్రాహ్మణుడు కలిశాడు. ఏదో విషయంలో బ్రాహ్మణుడిని ఏదో అడుగుతాడు. దానికి బ్రాహ్మణుడు సమాధానం ఇవ్వకపోవడంతో ఇద్దరి మధ్య పెద్ద వాగ్వాదం జరుగుతుంది. ఆ చిన్న గొడవ కాస్త చిలికి చిలికి గాలివానలా మారిపోతుంది. పెద్ద గొడవగా మారుతుంది. ఒకరంటే ఒకరు కొట్టుకునేంత ద్వేషం కలుగుతుంది. బ్రాహ్మణుడు యువకుడు, క్షత్రియ యువకుడు ఇద్దరు తీవ్ర స్థాయికి చేరుకుంటుంది ఆ గొడవ. ఒకరంటే ఒకరు తోపులాట దారితీస్తుంది. క్షత్రియుడు చాలా బలవంతుడు, బ్రాహ్మణుడు కాస్త బలహీనంగా ఉంటాడు. బలవంతుడు బలహీనుణ్ణి ఎప్పటికైనా కింద పడేస్తాడు. అలాంటి సమయంలో క్షత్రియుడు చాలా బలవంతుడు కావడంతో బ్రాహ్మణుని గట్టిగా నెట్టేస్తాడు కిందికి. దాంతో బ్రాహ్మణుడు కాస్త కింద పడిపోయి కుప్పకూలి చనిపోతాడు. క్షత్రియుడు చాలా బలవంతుడు కావడంతో బ్రాహ్మణుడు ఆ బలానికి తట్టుకోలేక, బలహీనంగా ఉన్న బ్రాహ్మణుడు క్షత్రియుడు దాటికి తట్టుకోలేక అక్కడికక్కడే కింద పడి చనిపోతాడు. బ్రాహ్మణుడు మరణించిన వెంటనే క్షత్రియుడు మనసు చాలా చలించిపోయింది. అతను తన తప్పును గ్రహించి తీవ్రంగా పశ్చాత్తాపడ్డాడు. ఈ విషయం కాస్త గ్రామంలో తెలిసిపోయింది. గ్రామంలో చూసిన వాళ్ళంతా క్షత్రియుణ్ణి నిందిస్తూ ఉండేవాళ్ళు. బ్రాహ్మణుని చంపావు, బ్రాహ్మణ హత్య దోషం నీకు తగులుకుంటుంది, నీ పూర్వీకులు కూడా ఈ బ్రాహ్మణ హత్యకి స్వర్గం నుండి నరకానికి వస్తారు అంటూ దూషించేవారు. ఆ దూషణలు తట్టుకోలేక క్షత్రియుడు తన మనసు చాలా పశ్చాత్తాపడిపోయింది. బ్రాహ్మణుని అనవసరంగా నేను చంపేశానే అంటూ చాలా బాధపడిపోయాడు. ఈ విషయం కాస్త గ్రామ పెద్దలకు తెలిసిపోయింది. గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు క్షత్రియుడు క్షమాపణలు చెప్పి బ్రాహ్మణుని అంత్యక్రియలు స్వయంగా నేనే నిర్వహిస్తాను అంటూ ఆ గ్రామ పెద్దల ముందు ఒప్పుకున్నాడు, హామీ ఇచ్చాడు. అయితే పండితులు అంత్యక్రియలకు హాజరు కావటానికి నిరాకరించారు. అంత్యక్రియలు చేయటానికి బ్రాహ్మణులు రావాలి కదా, వాళ్ళు ఆ అంత్యక్రియలు చేయటానికి రాము అని కఠిన చెప్పేశారు. అప్పుడు క్షత్రియుడు చాలా బాధపడ్డాడు. అజ్ఞానంతో దారిని పోయే బ్రాహ్మణునితో అనవసరంగా గొడవ పెట్టుకున్నాను, తెలిసి తెలియక చేసిన పాపానికి ఇప్పుడు నరకం అనుభవిస్తున్నాను అంటూ బాధపడతాడు. అయితే క్షత్రియుడు అజ్ఞానంతో చేసిన బ్రాహ్మణ హత్య గురించి, ఆ పాపం గురించి తెలుసుకోవాలనుకుంటాడు. తను బ్రాహ్మణ హత్య చేశాడని, అందువల్ల చివరి కర్మలు బ్రాహ్మణ విందులో మేము మీ ఇంట్లో భోజనం చేయలేము అని చెప్పేశారు బ్రాహ్మణులు. అంటే బ్రాహ్మణుల అంత్యక్రియలు చేస్తారు కదా, ఆ బ్రాహ్మణి చివరి కర్మలు బ్రాహ్మణ విందులో మేము మీ ఇంట్లో భోజనం చేయలేమని చెప్పేశారు తోటి బ్రాహ్మణులు. ఇది విన్న క్షత్రియుడు బ్రాహ్మణుడికి చంపిన నేరానికి, ఆ పాపానికి ప్రాయశ్చిత్తంగా ఏ పనులు చేస్తే ఆ పాపం తొలగిపోతుంది అని పండితులను అడిగాడు. అప్పుడు పండితులు ఆషాఢ మాసంలో వచ్చే కృష్ణపక్షంలో ఏకాదశి తిథి నాడు శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఈ ఏకాదశిని కామికా ఏకాదశి అంటారు. ఈరోజు బ్రాహ్మణులకు అన్నదానం చేసి దాన ధర్మాలు చేయాలి. పేద బ్రాహ్మణులకు స్వయంపాక దానం ఇవ్వాలి. ఇలా చెయ్యకపోతే బ్రాహ్మణుడు చంపిన నేరం నీ నుండి విముక్తి పొందలేదు. నీ పూర్వీకులు కూడా నరకంలో శిక్షలు పొందాల్సిందే. అందుకే ఈ బ్రాహ్మణుని చంపిన పాపాన్ని నీవు తొలగించుకుంటే నీతో పాటు నీ పూర్వీకులు కూడా మోక్షం పొందుతారు. ఇలా పండితులు చెప్పిన విషయాన్ని ఆ క్షత్రియుడు క్షుణ్ణంగా పరిశీలించి ఆషాఢమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని కామికా ఏకాదశిని ఈరోజు శ్రీ మహావిష్ణువును పూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజించి ఏకాదశి ఉపవాసం ఆచరించి ద్వాదశి గడియలు ముగియకముందే ద్వాదశి పారణ చేసి బ్రాహ్మణులకి స్వయంపాక దానం, గోవుల దానం, స్వర్ణదానం, భూదానం ఇలా అన్ని దానాలు ఇచ్చాడు ఆ క్షత్రియుడు. ఆ రోజు బ్రాహ్మణులకు భోజనం పెట్టాడు, దాన దక్షిణలు కూడా ఇచ్చాడు. ఈ విధంగా ఈ బ్రాహ్మణ హత్య దోషాన్ని తొలగించుకున్నాడు. విష్ణువు అనుగ్రహంతో ఆ క్షత్రియుడు బ్రాహ్మణ హత్య దోషం నుండి విముక్తుడి పొందాడు. స్వర్గానికి వెళ్ళాడు. తన పూర్వీకులకు కూడా మోక్షం కలిగించాడు. అంతటి బ్రాహ్మణ హత్య దోషం కూడా ఈ కామికా ఏకాదశి రోజు తొలగిపోయింది. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశించిపోతాయి. ఏకాదశి రోజు ఎవరైతే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రపరిచి తలంటు స్నానం చేసి శ్రీ మహావిష్ణువుకు పూజ చేసి ఈరోజు ఎవరైతే ఉపవాసం ఆచరించి ద్వాదశి గడియలు ముగియకముందే ద్వాదశి పారణ చేయాలి. ఆ రోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రపరిచి ద్వాదశి గడియలు పూర్తి కాకముందే శ్రీ మహావిష్ణువుకు నైవేద్యం సమర్పించి తాను బ్రాహ్మణులకు లేదా స్వయంపాక దానం ఇచ్చి ఆ రోజు తాను కూడా ద్వాదశి పారణ చేయాలి. ఇలా చేస్తే విష్ణు సాన్నిధ్యం పొందుతారు. బ్రాహ్మణ హత్య దోషాలు కూడా తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలు కూడా నశిస్తాయి.